Railway zone సాధించే వరకు పోరాటం ఆగదు. ఆత్మగౌరవ యాత్ర ముగింపు సభలో YSRCP నేతలు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఢిల్లీలో మాట్లాడే ధైర్యం రాష్ట్ర tdp, బీజేపీ నాయకులకు లేదని రాజంపేట ఎంపీ mithun reddy ధ్వజమెత్తారు. విశాఖ railway zone కోసం YSRCP జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ చేపట్టిన ఆత్మగౌరవ యాత్ర ఆదివారం ముగిసింది. గత నెల 30న అనకాపల్లిలో ప్రారంభమైన ఈ యాత్రలో అమర్నాథ్ 201 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. చివరి రోజు ఆదివారం తగరపు వలస జంక్షన్లో జరిగిన భారీ బహిరంగ సభలో mithun reddy మాట్లాడారు. రాష్ట్రానికి ప్రత్యేక జోన్ ప్యాకేజ్ తెస్తాం, పరిశ్రమలు తెస్తామని ఇక్కడ గొప్పలు చెప్పుకునే చంద్రబాబు, ఆ పార్టీ ఎంపీలు ఢిల్లీలో మాత్రం నోరు మెదపడం లేదని మండిపడ్డారు. మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు మాట్లాడుతూ railway zone వస్తే ఉత్తరాంధ్ర యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పారు. మూడేళ్లైనా పట్టించుకోకపోవడం దారుణం. మాజీ మంత్రి botsa sathyanarayana మాటలు ఏడాదిలో railway zone తీసుకురాకపోతే రాజీనామా చేస్తామని అధికార పార్టీ ప్రజాప్రతినిధులు మూడేళ్లైనా పట్టించుకోకపోవడం దారుణమన్నారు. కేంద్రంలో అధికార పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న విశాఖ ఎంపీ hari babu సైతం railway zone విషయంలో చిత్తశుద్ధి చూపడం లేదని దుయ్యబట్టారు. ప్రత్యేక railway zone పోరాటం ఇక్కడితో ఆగదని, జోన్ సాధించే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుందని గుడివాడ అమర్నాథ్ స్పష్టం చేశారు. 11 రోజుల యాత్రకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
For more videos, please subscribe our channel.